ఏ biryani అయినా, ఏ పులావ్ అయినా, ఇంకా ఏదైనా రైస్ రెసిపీతో కానీ రోటి లేదా పరోటాతో తినటానికి ఈ ఒక్క sherva గ్రేవీ ఉంటే చాలండి, తృప్తిగా భోంచేయచ్చు. దీని రుచి అంత బాగుంటుంది. మరి ఇది చేసుకోవటానికి యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, సోంపు, జీలకర్ర వేసి కాస్త గ్రైండ్ చేసి తర్వాత అల్లం వెల్లుల్లి, వేయించిన పల్లీలు, నువ్వులు, కాస్త పచ్చి కొబ్బరి, టమాటా, చిన్న ముక్క చింతపండు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, రెండు గుప్పెళ్ల కొత్తిమీర, కొద్దిగా పసుపు, రుచికి తగ్గ ఉప్పు, కారం వేసి నీళ్లు వేయకుండా వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నూనె వేసి వేడయ్యాక జీలకర్ర, biryani ఆకు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఇవి వేగాక మనం గ్రైండ్ చేసిన పేస్ట్ని వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఈ పేస్ట్ అంతా చక్కగా వేగి నూనె పైకి తేలేంత వరకు వేయించాలి. తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గ నీళ్లు, కొద్దిగా బెల్లం వేసి గ్రేవీ కాస్త చిక్కగా అయ్యేంత వరకు ఉడికించి ఇంకొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీరని వేసి ఇంకో నిమిషం ఉడికించి దించేయండి.